సందర్భంగా సాయిబాబా గురుదత్త ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. భక్తులు తెల్లవారుజాము నుంచి దర్శనానికి బారులు తీరారు. భక్తుల కోసం ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక మరింత సమాచారం లంగర్ హౌస్ లోని సాయిబాబా ఆలయం నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
గురు పౌర్ణమి సందర్భంగా ఆలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్ పరిధిలోని అన్ని ఆలయాల వద్ద కూడా ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో బాబాని దర్శించుకోవడానికి అలాగే దత్తాత్రేయుని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో బారులు తీరారు. అసలు గురు పౌర్ణమి అంటే ఏంటి, అసలు ఎందుకు చేస్తారు, ఈ వివరాలన్నింటి కూడా ముందుగా అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి అసలు గురు పౌర్ణమి అసలు ఎందుకు చేసుకుంటారు? చాలా మందికి తెలియని విషయం, ఎందుకంటే ఇంకా తెలియాల్సిన విషయం కూడా ఉంది.
వ్యాస భగవానుల వారు జన్మించినటువంటి దినాన్ని గురు పౌర్ణమిగా అంటారు. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని, అంటే గురుస్వరూపం కలియుగములో భగవానుడు ముందు భగవంతుడి రూపంలో రాలేదు, గురువు రూపంలో వచ్చారనమాట. గురుస్వరూపంలో వచ్చి గురువు మార్గం ద్వారా గురువు పాదాలను పట్టుకున్నట్లయితే సమస్త దేవతలు, మనకున్నటువంటి 33 కోట్ల మంది దేవతలు ప్రసన్నులవుతారనేటటువంటిది మనకు స్కాంద పురాణంలో కూడా చెప్పి ఉన్నది. శివపురాణము, స్కాంద పురాణము, విష్ణు పురాణము ఇలాంటి పురాణాలలో అన్నిట్లో కూడా చెప్పబడి ఉన్నది. తర్వాత బాబా గారి ద్వారా వచ్చి అనేక రకాలైనటువంటి హిందూ ముస్లింల యొక్క గొడవలు, విభేదాలు మనకు బాగా ఎక్కువగా ఉండేవి. ఆ కుల మతాల విభేదాలు ఎక్కువగా ఉండేది. సర్వ మతాలు ఒకటే, అందరి దృష్టిలో భగవంతుడి దృష్టిలో మనమందరము ఒకటే అని గురు పరంపరను తెలియజేస్తూ ఆ యొక్క గురువు రూపంలో వచ్చి మనల్ని అందరినీ కూడా సన్మార్గంలో పెట్టి భగవన్నామస్మరణ చేయమని చెప్పి తెలియజేశారు. ఎవరి ధర్మాలను వాళ్ళు ఆచరిస్తూ భగవన్నామస్మరణ చేస్తూ మోక్షాన్ని పొందండి అని చెప్పేసి తెలియజేశారు. ఆ స్వరూపంలో బాబా గారు ప్రతి ఒక్కళ్ళని కూడా వారు వీరు అని లేదు, సర్వ మతస్థులు కూడా ఆయన్ని పూజించాలనేటటువంటి ధర్మాన్ని నెలకొల్పి గురుస్వరూపంలో ఈ యొక్క గురు పౌర్ణాన్ని విశిష్టతను తెలియజేశారు.
ప్రస్తుతం ఆలయ కమిటీ చైర్మన్ రమేష్ గారు ఉన్నారు. సార్, ఏంటి ఇక్కడ ఈరోజు ఏమేమి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? అన్నదానం లాంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాదాపు 2000 నుంచి 3000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాట్లు చేసినాము. ఇది ప్రతి సంవత్సరంలో ఈ కార్యక్రమం జరుగుతూనే ఉన్నది. ఈ దేవాలయము దాదాపు 10 సంవత్సరాలు అయింది ఇక్కడ కట్టి. ఈ బాబాగారు ఇక్కడికి రావడం మా అందరికీ అదృష్టం అనుకుంటున్నాము. ఈ స్టేటస్లో కట్టుకుంటుంటే మా ఒక అదృష్టం అనిపిస్తుంది. ఇంకోటి, మాకు బాబాగారు ఈ సేవ ఇచ్చడానికి మేము అంతా జన్మాంతర కృతజ్ఞతలు ఉంటాము. మాతో పాటు 9 మంది ఇక్కడ ట్రస్ట్ బోర్డు కమిటీ మెంబర్స్ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలానే వైభవంగా గురు పౌర్ణమి పండుగ జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవం కూడా ఉంటుంది. ఇదే మాత్రంలో జరుగుతుంది. మేమందరం కూడా బాబా గారికి ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే మాకు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం బాబా గారు ఇచ్చారు. మాకు
కమిటీ పరంగా అంటే ఈ రోజు ఇక్కడికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమంకు దాదాపు ఒక 50 మంది వాలంటీర్స్ను ఏర్పాటు చేసినాము. ప్రతి సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా సాయంత్రం కూడా ఊరేగింపు దాదాపు 500-600 మంది ఊరేగింపులో పాల్గొంటారు, బాబా గారి ఊరేగింపు. తర్వాత 9 గంటలకు సాయంత్రం సేజారతి ఉంటుంది. దాంట్లో కూడా చాలామంది ఇక్కడ పాల్గొంటారు. విశేషంగా ఏంటిదంటే ఈ లంగర్హౌస్ ప్రాంతంలో ఇంత పెద్ద దేవాలయం బాబా గారు కట్టించుకున్నాడు. అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అదృష్టం అనిపిస్తుంది.
మొత్తానికైతే ఇక్కడికి వచ్చే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి వాళ్ళందరికీ సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని ఆలయ కమిటీ చైర్మన్ రమేష్ గారు అయితే చెప్తున్నారు. అలాగే అన్ని దేవాలయాల వద్ద కూడా దాదాపుగా ఇలాంటి పరిస్థితి ఉంది. భక్తులు పెద్ద సంఖ్యలో అందరూ కూడా తెల్లవారుజాము నుంచే దర్శనాలు అయితే చేసుకున్నారు. మళ్ళీ సాయంత్రం సమయంలో ప్రత్యేకమైన దర్శనాలు ఏర్పాటు చేస్తామంటూ కూడా ఆలయ కమిటీ అయితే చెప్తుంది. సో వీడియో జర్నలిస్ట్ నరేష్తో ఆర్కే hmtv, Langar house, Saibaba ఆలయం దగ్గర నుంచి.